నమస్తే, welcome back to Sunandini garden. వర్షం అయితే పడుతుందండి. నేను మెంతులు అయితే ఇలా వేసేసాను. ఇప్పుడైతే వర్షం ఆగిపోయింది. వర్షం వచ్చినప్పుడు నేను ఇలాగే పైన చల్లుతాను, ఇలాగే మొలకలు వచ్చేస్తాయి. మీకు మళ్ళీ చూపిస్తాను. ఇదివరకు పాత వీడియోలో కూడా ఇలాగే చేశాను, మీకు చూపించాను కూడా. ఇది పచ్చిమిర్చి. ఇక్కడ పచ్చిమిర్చి కూడా నాటాను, మళ్ళీ నారు కూడా వేసాను అనమాట. ఇవన్నీ టమాటా మొక్కలు, వంగ మొక్కలు అయితే వేశాను. సరే, పైన ధనియాలు కూడా వేశాను కొత్తిమీర కోసం. ఇంకా నేతి బీర కూడా నేను నాటాల్సి ఉంటుంది. అలా బియ్యం సంచుల్లో కూడా మనం ఉపయోగించుకోవచ్చు. అందులో మిరప ముక్క పెట్టాను. ఇది సిమెంట్ లేని మడి. బీరకాయలు చాలా బాగా వచ్చాయండి. కాకపోతే కొన్ని చీమలు వస్తూ ఉంటాయి, మనం శాక్ పీస్తో అలా గీసుకుంటే సరిపోతుంది. రాకుండా గమేషన్ అలా చల్లుకుంటే సరిపోతుంది. కిచెన్ కంపోస్ట్ మనం ఏదైనా అన్నము అలా వేసినప్పుడు మట్టి కప్పితే సరిపోతుంది. తోటకూర, పచ్చిమిర్చి బాగానే వచ్చాయండి. పచ్చిమిర్చి మనం వంకాయలు హార్వెస్టింగ్ చేసుకుందామండి. కోతులు రాకుండా ఇదైతే పెట్టాను. కొంచెం తీసుకోవడం కొంచెం ఆలస్యం అయిపోతుంది అనమాట. ఇవైతే సీడ్స్కి అయితే కొన్ని కాయలు అయితే వదిలాను. చూసారా, కలర్ మారింది, ఇంకా పసుపు రంగులోకి మారుతుంది అనమాట. మూడు కాయలు వదిలేస్తున్నాను విత్తనాల కోసం. నాలుగు సంవత్సరాల మొక్క స్టార్ట్, జూన్కి నాలుగు సంవత్సరాలు అవుతుంది అనమాట ఈ మొక్కకి. ఇప్పుడు మూడు సంవత్సరాల పైనే అవుతుంది మొక్క. ఈ బజ్జీలు చేద్దామని వంకాయ బజ్జీలు నేను హార్వెస్టింగ్ చేస్తున్నాను. ఈ వర్షం పడినప్పుడు మిరపకాయ బజ్జీలు కానీ వంకాయ బజ్జీలు కానీ ఏదో ఒక బజ్జీలు చేసుకుంటే బాగుంటాయి. ఇంకా మన గార్డెన్లో ఎలాగో ఉన్నాయి కదా, బజ్జీలకి అయితే సరిపోతాయి. ఇంకా ఇవే ఉన్నాయండి. ఇక్కడ ఒక కాయ ఉన్నది.
మూడు కాయలు విత్తనాలు వదిలేస్తున్నాను. ఇదొకటి, ఇవి ఒకటి, ఇవి రెండు. ఇంకొకటి వదిలేసాను, అది కోతి లాగేసింది. మళ్ళీ నేను ఇదైతే పెడతాను. విత్తనాలు షేప్ చేసుకోవాలా. చాలా బాగున్నాయి వంకాయలు, నాకు బాగా నచ్చాయి. ఇంకా విఎన్ఆర్ వంకాయలు నారు అయితే నేను అక్కడక్కడ రెండు మొలకలు అయితే నాటాను, బాగానే వచ్చాయండి. ఇంకా టమోటా నారు కూడా పెట్టాను, చూపిస్తాను టమోటా నారు. టమోటా నారు కూడా వచ్చేసింది. ఇవి విఎన్ఆర్ వంకాయలు నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇదే మొక్క మీరు కామెంట్లో తెలపండి. ఆల్రెడీ నేను ఇదివరకు వీడియోలో చెప్పాను, చూసారా? ఈ మొక్క పేరేంటో కామెంట్లో తెలియజేయండి, మీకు తెలిస్తేనే. Okay friends, bye. వర్షంలో వేసిన మెంతులు ఇలా మొలకలు వచ్చేస్తాయి. పైన చల్లేసినామంటే, అంటే కంటిన్యూగా వాన పడుతూ ఉంటే. ఇప్పుడు నేను మళ్ళీ వేరే దాంట్లో మెంతులు అయితే వేస్తున్నాను. ఇది వేసిన రెండు రోజులకి ఇలా వచ్చేసాయి. చూసారా ఎన్ని ఉన్నాయి మెంతులు? ఒక గుప్పె గుప్పెడు కూడా లేవు. రెండు, ఒక పెద్దది టేబుల్ స్పూన్ మాయన ఇలా వేసేసేయండి. వర్షం కానీ పడుతూ ఉంటే ఇలా పైన చల్లేసేయండి. వర్షం కానీ రాకపోయిందనుకో ఈ మెంతుల్ని ఇలాగే కప్పి పెట్టేసేయాలి మట్టితో, లేదంటే ఇలా డైరెక్ట్ ఇట్లా వేసేసేయండి. మొలకలు అనేది చాలా బాగా వస్తాయి. ఇలా చిన్న చిన్న డబ్బాల్లో కూడా మనం వేసుకోవచ్చు. ఇట్లా వేసేసేయండి. ఇది కూల్ డ్రింక్ బాటిల్. మీరు చిక్కగా కావాలంటే చిక్కగా వేసుకోవచ్చు, దూరం కావాలంటే పలసగా వేసుకోవచ్చు. చూసా నేను ఇలా వేసేసాను. మొలకలు ఎంత బాగా వచ్చాయో మీరే చూసారు కదా ఫ్రెండ్స్. వర్షం వచ్చినప్పుడు నేను ఇలాగే వేసుకుంటున్నాను.